స్టెవియా ఇది ఒక తీయటి మొక్క. స్టెవియా అనేది దక్షిణ అమెజాన్ రెయిన్ఫారెస్ట్లోని పరాగ్వే మరియు బ్రెజిల్ ప్రాంతాలకు చెందినది. స్టెవియా రెబాడియానా మొక్క యొక్క ఆకుల నుండి తీసుకోబడిన సహజ sweetener. Stevia table spoon sugar కంటే 200 నుండి 400 రెట్లు తీయగా ఉంటుంది. ఇది స్టెవియోల్ గ్లైకోసైడ్లను కలిగి ఉంటుంది. అందువలన ఇది ఎక్కువ తీయదనం కలిగి ఉంటుంది. దీని ఆకులు పచ్చివి తిన్నా చాలా తీయగా ఉంటాయి. స్టేవియాలో 0 కేలరీలు ఉంటాయి మరియు కార్బోహైడ్రేట్లు లేవు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేయదు. ఆరోగ్య ప్రయోజనాలు: మధుమేహం ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేయకుండా ఆహారాలు మరియు పానీయాలను తయారు చేయడానికి స్టేవియాను ఉపయోగించవచ్చు. కొన్ని అధ్యయనాలు ప్రకారం బరువు తగ్గడంలో సహాయపడతాయని మరియు ఊబకాయం సంబంధిత ఆరోగ్య పరిస్థితుల ప్రమాదాన్ని తగ్గించవచ్చని సూచిస్తున్నాయి. స్టెవియా చక్కెరకు మంచి ప్రత్యామ్నాయం. ఇది మీ ఆహారంలో ఎటువంటి కేలరీలు జోడించడం లేదు. స్టెవియా ఆకుల నుండి అధికంగా శుద్ధి చేయబడిన స్టెవియోల్ గ్లైకోసైడ్లను సురక్షితంగా పరిగణిస్తుంది. స్టెవియా రుచి చక్కెర కంటే నెమ్మదిగా ప్రారంభమవుతుంది మరియు ఎక్కువ కాలం ఉంటుంది. కొందరు దీనిని చేదుగా భావిస్తే, మరికొందరు దీనిని మెంథాల్ లాగా అభివర్ణిస్తారు. మీకు రుచి నచ్చిందో లేదో చూడటానికి కాఫీలో లేదా టీలో ప్రయత్నించండి. స్టెవియా చక్కెరకు సహజమైన, క్యాలరీరహిత ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది మరియు మధుమేహం నిర్వహణ లేదా బరువు తగ్గాలనుకునే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మొక్క ఇప్పుడు నర్సరీలో కూడా దొరుకుతుంది మరియు తెలుగు రాష్ట్రాల్లో సాగు చేస్తున్నారు. ఇంట్లో ఒక మొక్క పెంచితే పంచదారతో అవసరమే ఉండకపోవచ్చు.